సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
Welcome to Suman T V, నేను మీ నవీన్. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు లంచం అనే పదాన్ని పలకడానికి కూడా భయపడే అధికారులు ఆయన ఇంటి స్థలం సర్వే కోసం అక్షరాల లక్షా ఎనభై వేల రూపాయలు లంచం తీసుకున్నట్లు కలెక్టర్ విచారణలో తేలింది. ఇంతకీ చంద్రబాబు దగ్గర లంచం తీసుకున్న ఆ ఘనుడెవరు? దీనికి సంబంధించిన అసలు కథ ఏంటో ఇప్పుడు చూద్దాం. టీడీపీ ప్రతిపక్షంలో ఉండగా కుప్పం నియోజకవర్గానికి సంబంధించి వైసీపీ దగ్గర ఉన్న ఒకే ఒక ఆయుధం కుప్పంలో చంద్రబాబు నాయుడు గారికి సొంత ఇల్లు కూడా లేదు, కుప్పం ప్రజలపై ఆయనకు అస్సలు ప్రేమ లేదు అంటూ ఎన్నో ఆరోపణలు చేశారు. ఆ ఆరోపణలకు చెక్ పెట్టే విధంగా రెండు వేల ఇరవై రెండులో కుప్పం నియోజకవర్గం శాంతిపురం మండలంలోని శివపురం వద్ద సొంతింటి నివాసం కోసం రెండు ఎకరాల స్థలాన్ని ఒక రైతు దగ్గర నుండి బాబుగారు కొనుగోలు చేశారు. ఆ సమయంలోనే ఇంటి స్థలం సర్వే కోసం మరియు భూ వినియోగ మార్పిడి కోసం అప్పటి మండల డిప్యూటీ సర్వేయర్ సద్దాం హుసేన్ ఏకంగా లక్షా ఎనభై వేల రూపాయలు డిమాండ్ చేసినట్లు ఇటీవల కుప్పం వచ్చిన చంద్రబాబు దృష్టికి టీడీపీ నేతలు తీసుకెళ్లారు. దీనిని కలెక్టర్ సుమిత్ కుమార్ సీరియస్గా తీసుకుని సర్వే శాఖ ఏడీచే రహస్య విచారణ జరిపించారు. వచ్చిన ఆరోపణలు వాస్తవమని తేలడంతో డిప్యూటీ సర్వేయర్ను సోమవారం రాత్రి సస్పెండ్ చేయడం వంటి పరిణామాలు కూడా చకచకా జరిగిపోయాయి. అది మాత్రమే కాకుండా వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కన్వర్షన్ పేరుతో ఆ ఇంటి నిర్మాణ పనులు మధ్యలోనే ఆపివేసిన విషయం తెలిసిందే. ఆ తర్వాత అన్ని అనుమతులతో మళ్లీ నిర్మాణాలు మొదలు పెట్టినప్పటికీ అప్పటి అధికారుల నుంచి ఏదో ఒక అడ్డంకి ఎదురయ్యేది. ఇక ఇప్పుడు అలాంటి కక్షపూరిత అడ్డంకులు ఏవీ ఉండవు కాబట్టి ఇంటి నిర్మాణం త్వరగా పూర్తి చేసి గృహప్రవేశం ఎప్పుడు ఉంటుందా అని కుప్పం ప్రజలు, టీడీపీ కార్యకర్తలు వేయి కళ్ళతో ఎదురు చూస్తున్నట్లు తెలుస్తోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.